Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో new year special recipe eggless plum cake సింపుల్గా ఇంట్లోనే ఎలా చేయాలో చూద్దామండి. ఈ కొలతలతో నేను వీడియోలో చెప్పిన టిప్స్ ఫాలో అయ్యే చేయండి. పక్కా మీరు కూడా మంచి బేకరీ స్టైల్లో plum cake అయితే ఇంట్లోనే రెడీ చేసేస్తారు. అయితే ఈ కొత్త సంవత్సరం రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లోనే కేక్ ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కేక్ తిని. అయితే ఇక ఆలస్యం చేయకుండా ఈ tasty ఎగ్లెస్ plum cake ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్, వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా వాచ్ చేసేయండి. ముందుగా ఈ కేక్ చేయడం కోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని 3/4 కప్పు ఆరెంజ్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి కొన్ని టూటీ ఫ్రూటీలు అలాగే బ్లాక్ గ్రేప్స్, వైట్ గ్రేప్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇవి వేసుకున్న తర్వాత ఈ ఆరెంజ్ జ్యూస్ని ఒక్క మరుగు వచ్చిన వరకు కూడా మరిగించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా టూటీ ఫ్రూటీలు కాస్త సాఫ్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి 3/4 కప్పు షుగర్ పౌడర్ని తీసుకోవాలి. తర్వాత దీనిలోకి పావు cup Freedom refined oil add చేసుకోవాలి. అలాగే 1 కప్పు కమ్మని పెరుగును యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఆరెంజ్ పైన తొక్క ఉంటుంది కదండి, దాన్ని కొద్దిగా గ్రేట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా షుగర్ పౌడర్ అనేది చక్కగా కరిగిన తర్వాత ఈ మిక్సింగ్ బౌల్ పైన ఒక జల్లెడని పెట్టుకొని 1.5 కప్పు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 spoon baking powder, half spoon baking soda వేసుకోవాలి. అలాగే దీనిలోకి ఒక పావు స్పూను దాల్చిన చెక్క, లవంగా పొడిని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ పిండిని బాగా జల్లించుకోవాలి. ఎప్పుడు మనం కేక్ చేసినప్పుడైనా సరే పిండిని జల్లిస్తేనే కేక్ అనేది చాలా ప్లఫీగా వస్తుంది. ఈ విధంగా పిండి మొత్తం కూడా జల్లించుకున్న తర్వాత దీనిలోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు అలాగే వాల్నట్స్ని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి మనం ముందుగా కుక్ చేసుకున్న ఆరెంజ్ వాటర్ ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల నిమ్మరసం కూడా వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. రౌండ్గా మిక్స్ చేయకండి, ఖచ్చితంగా కేక్ బ్యాటర్ని మాత్రం ఎప్పుడైనా సరే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక 2 స్పూన్ల కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పాలు వేసుకొని ఈ బ్యాటర్ని మరొకసారి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి.
అలాగే కేక్ బ్యాటర్ని మరీ ఎక్కువ టైం కూడా మిక్స్ చేయకూడదండి. చూసారు కదా, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఆల్రెడీ మనం గ్రీస్ చేసి పట్టుకున్న కేక్ మౌల్డ్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేయడం వలన ఎయిర్ గ్యాప్స్ ఏమీ లేకుండా కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత పైన కొద్దిగా టూటీ ఫ్రూటీలు అలాగే జీడిపప్పు బ్లాక్ గ్రేప్స్తో గార్నిష్ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న కేక్ బౌల్ని మనం ఆల్రెడీ ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లోకి పెట్టుకొని 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, 15 మినిట్స్లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. ఈ విధంగా బేక్ చేసుకుంటే ఓవరాల్గా 25 మినిట్స్ అవుతుందండి. 25 మినిట్స్కి మనకి కేక్ అనేది ఈ విధంగా పర్ఫెక్ట్గా బేక్ అయిపోతుంది. ఏదైనా ఒక టూత్పిక్ తీసుకొని ఈ విధంగా కేక్ని చెక్ చేసినట్లయితే చక్కగా కేక్ ఏమి అంటుకోకుండా వస్తే బేక్ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని బాగా చల్లారబెట్టుకోవాలి. కేక్ని ఎప్పుడు డీమౌల్డ్ చేసినా బాగా కూల్ అయిన తర్వాత మాత్రమే డీమౌల్డ్ చేయాలండి, లేదంటే కేక్ విరిగిపోతుంది. ఈ విధంగా ఎడ్జెస్ని నైఫ్తో చక్కగా ఒకసారి రిమూవ్ చేస్తే ప్లేట్లోకి ఈజీగా రివర్స్ అయిపోతుంది. చూసారు కదండి, ఎంతో తేలికగా మనం బటర్ పేపర్ వేయకపోయినా సరే కేక్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. అంతే అండి, ఎంతో సింపుల్గా ఎగ్లెస్ plum cake అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ న్యూ ఇయర్కి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా మరెన్నో interesting tasty and simple cake recipes కూడా ఉన్నాయి. ఇంకా ఎవరైనా వాచ్ చేయకపోతే తప్పకుండా ఒకసారి వాచ్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కూడా ఛానల్లో ఇంకా వస్తాయి. Thank you for watching.